అది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది?
కాకినాడ వాసు గారు, senior most breeder from 1985 since.
Daisy వచ్చింది నెక్స్ట్.
అసలు మన స్టేట్స్కి ఇలాంటి బ్రీడ్స్ ఉంటాయి, ఇలాంటి డాగ్స్ ఉంటాయని పరిచయం చేసిన సీనియర్ వాళ్ళండి. ఇలాంటి వాళ్ళని మనం గౌరవించుకోవడం చాలా ముఖ్యం.
పెడతామండి. అది బేసిక్గా చాలా క్యూట్గా ఉంది fluffy.
Saint Bernard females, Saint
Fluffy shake hand. Treat కోసం ఎదుగుతున్నాడు. Shake hand.
Bernard female,
ఇంకా ఈ sounds by Jack super నాన్న జాక్.
Saint Bernard
వాడు చక్కగా బొట్టు పెట్టుకుని పంచి కట్టుకుని వస్తున్నాడు Jack.
Bernard females,
Hi, name Erin. Super. Erin అంటే నువ్వు యానిమే చూస్తావా? చూసి పెట్టావా లేదా?
Saint Bernard female dogs.
Super హేజన్. హేజన్ బాబు బాగుందండి.
Hello, next segment mini pinscher. Mini pinscher males and females.
pearls మీరు చూస్తుంటే మనం కూడా మేబీ అంత బాగా రెడీ అవ్వలేము అనండి, అంత మంచిగా రెడీ చేసుకుని తీసుకొచ్చారు.
Bro photo బెనన్కో
అదిరిపోయింది అన్న లక్కీ నీకు పైన అది
అన్న, రింగ్స్ మీద కొంచెం
the traveller చాలా బాగుంది. హ్యాపీ బ్యాగ్లో అమ్మాయి ఏంటండి? అరే సార్ కప్పులు వాకండి, చెప్పలేదు నాకు, అదిరిపోయింది. సారీ బ్రదర్. పైరా మన ముందుకు వస్తుంది చూడండి.
మినీ పిన్ వస్తుంది లోపల.
చిన్నపిల్లలు దూరంగా ఉండండి,
Mini pinscher males and females రెడీగా ఉండాలి.
ఫ్రెండ్లీ కదన్నా.
సెయింట్ అన్న, ఎంట్రీ డాగ్స్కి ఎంట్రీ క్లోజ్ చేస్తున్నారు, please it's a request. And exit కూడా.
చార్లీ నెక్స్ట్ ముద్దు ముద్దుగా వస్తుంది. చార్లీ హాయ్ చెప్పినా. చార్లీ సినిమా చూసి పెట్టారా?
అన్న టేబుల్ ఒకటి కావాలి, టేబుల్ కమిటీ మెంబర్స్ రింగ్ లోకల్కి టేబుల్ కావాలి.
సినిమా చూడలేదు.
Mini Pomeranians, toy poms, mini Pomeranians, males and females.
Okay, come on road. So thank you. మరి అలాగే ఈరోజు నెక్స్ట్ స్పాన్సర్స్ గుమ్మడ శ్రీ టెలికాం అండ్ శ్రీ వెంకట పద్మావతి ట్రేడర్స్. దాంతో పాటు రీసెంట్ గా మన కోసం ఏర్పాటు చేసినటువంటి కొత్తగా మన and Chiranjeevi passport and multi speciality hospital. దాంతో పాటు మన స్పాన్సర్స్ తో పాటు మెసేజ్ చేసేటువంటి Sri Sara designs and Sri Raja solar, Arabic and Surya Chakra Aqua collection, social media sponsors and Rajahmundry point of view మనందరి ముందుకు మంచిగా ప్రజెంట్ చేస్తున్నారు. దాంతో పాటు thank you, thank you అండి.
Mini poms
అంటే ఎంతమంది ఏంటంటే మనల్ని అందరినీ సపోర్ట్ చేస్తున్నారు కాస్ట్యూమ్ దీంతో పాటు స్పాన్సర్షిప్.
brother కొంచెం వాల్యూమ్ తగ్గించండి ప్లీజ్. Mini poms స్టేజ్ మీద
అదే అదే మాట్లాడుతుంది ఇది. అవునవును, హర్ష కుమార్ రెడ్డి దగ్గర చూసాం. ఎందుకు అలా అరుస్తుంది? జనాలు చూసా ఒకసారిగా. హలో హలో, పాపం.
రెడీగా ఉండాలి.
అలాగే అలాగే.
బెస్ట్ బ్రీడర్
వాళ్ళకి అందరి
కంప్లీట్ అయ్యో
కావాలి. Next segment Shih Tzu male, Shih Tzu females రెడీగా ఉండాలి.
నెక్స్ట్ ఒక డిఫరెంట్ రిట్రీవర్ మనం చూస్తున్నాం. Full black అంటే wow, super nice.
Sir జయకుమార్ సార్, బొమ్మన జయకుమార్ గారు సార్ రింగ్ లోకి రావాలండి, మనస్ఫూర్తిగా కోరుకుంటాం సార్.
Complete గా ఏమాత్రం మీకు ఆకలి వేసినా దాహం వేసినా మనకి స్టాల్స్ ఉన్నాయి. మన స్టేజ్ కి రైట్ సైడ్ లో ఉంటాయి, ఎవరైనా అందరూ కూడా గమనించవచ్చు, తీసుకోవచ్చు సరదాగా.
గోదావరి కెనల్ క్లబ్ అందరి తరఫున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను, లోపలికి రావాలి సార్. బొమ్మన జయకుమార్ గారు,
నెక్స్ట్ మన బూమర్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
లాబ్రడార్ మెయిల్స్ అన్ని కూడా రెడీగా పెట్టండి. Next segment dash hounds poodles Raju గారు
boomer hi. And అలాగే next cake cutting ఉంది. అప్రీత్ లవర్ బాయ్
అన్ని కూడా రెడీగా పెట్టుకోండి సెగ్మెంట్ లో. Next order Labrador males and females, golden retriever males and females, Rottweiler.
me fans అడుగుతున్నారు.
Pets World Shekhar గారు రింగ్ లోకి రావాలండి.
ఆ అట్టే ఎక్కించుకో ఆ చేతి మీద.
పేరెంట్స్ అందరికీ కూడా ఒక రిక్వెస్ట్ అండి, ఫర్ the first time జరుగుతున్న డాగ్ షోలో చాలా బ్రీడ్స్ అయితే వచ్చాయి.
ఓకే.
అలా రెడీ చేయించుకుంటున్నారు. మీరు ఒక్కటే మీ ఇంట్లో ధైర్యంగా కళ్ళు మూసుకుని పడుకోవచ్చండి రాత్రి.
కాకినాడ వాసు కెనల్స్
ఏ బెంగ భయం. మీరు నమ్ముతారా, ఈ ఆలివ్ హస్కీని బెదిరిస్తుంది ఇంటి దగ్గర హస్కీ. సూపర్ నన్ను.
Binnu and Saint Bernard dogs males and females రెడీగా ఉండాలండి.
So next breed మనకి మన ఇండియన్ బ్రీడ్.
Saint Bernard males, Saint Bernard males ring లోకి ఎంటర్ అవ్వాలి, రెడీగా ఉండాలి.
పేరు నేమ్ పేరు లూసీ. సూపర్. బాగుందన్న. ఏ షాంపూ వాడతారు? ఇంటే వచ్చేసారు పాపం. కూర్చున్న వాళ్ళు ఎవరికి కనిపించట్లేదు. వాళ్ళు కూడా నుంచున్నారంటే ఎవరికి కనిపించదు. అంతసేపు నుంచుంటే నా కాళ్ళు నొప్పులు.
మెయిల్ యొక్క ఎగ్జిబిషన్ అవుతుంది. Next Cane Corso female husky exhibitor రెడీగా ఉండాలి.
నెక్స్ట్ కేజీఎఫ్ నుంచి వచ్చారా? కేజీఎఫ్ టైపేనా? ఫస్ట్ మీరు కెమెరామెన్కి చెప్పాలి నన్ను. హాయ్ లవ్లీ సూపర్ నన్ను.
ఫిమేల్ కేన్ కోర్సో రింగ్ స్టార్ట్ చేయండి.
అది కొట్టారనుకోండి, చూస్తున్నారో చూడలేదో తెలిసింది మాకు. అది కొట్టనుకో.
And female
Next 194 number name అండి
next husky exhibitor males, males ring దగ్గర రెడీగా ఉండండి. హస్కీ
నిమి మ్యాక్స్ వేసుకున్నాడు వాడు ఇక్కడ కూర్చొని. రే వాకింగ్ చేయరా ఆగాడు వాడు పిచ్చాడు మెంటల్ వెళ్ళాడు. అది వెళ్ళలేదు, అటు రాకుండా అటు నుంచి వెళ్ళిపోయాడు.
దగ్గర రెడీగా ఉండండి. హస్కీ ఫీమేల్,
బలవంతంగా తీసుకెళ్తున్నట్టు.
హస్కీ ఫీమేల్స్ రెడీగా ఉండండి.
కాబట్టి కుదిరితే ఒక చిన్న యాక్టివిటీ ఏదైనా చేసినా ఒక ట్రిక్ చేసినా బాగుంటుంది. యాక్చువల్లీ మీరు ఎక్కడ దాకా మాట తీసుకొస్తున్నారు, ఏ అమ్మాయిని చూస్తే అలా వెళ్ళిపోతున్నారు అలా అలా ఎల్లో ఇలాంటివన్నీ.
హస్కీ మెయిల్ డాగ్స్ ఎగ్జిబిషన్ అయితే అవుతుంది. నెక్స్ట్ హస్కీ ఫీమేల్ డాగ్స్ రెడీగా ఉండాలి.
సో నెక్స్ట్ ఒక బ్యూటిఫుల్ డాగ్ వస్తుంది చూడండి, ఆస్కర్ అంటే. ఇలాంటి మీరు తీసుకుంటున్న కేర్కి రోజు ఎన్ని గంటలు దూకుతారు?
Next now
రోజుకి 3-4 సార్లు.
3-4 sir.
husky female dogs enter చేయండి.
దానికేగా, దానికే. ఓకే. నెక్స్ట్ గణేష్ అన్న,
శరణ్ గారు ఇక్కడ రింగ్ లో ఫీమేల్స్.
అసలు ఫ్యాషన్ షోలో ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటో తెలుసా ఎవరికైనా? తెలుసా నీకు? తెలియదు. క్యాట్ వాక్ అంటారండి. ఈ నడిచేదాన్ని క్యాట్ వాక్ అంటున్నాం. ఇప్పటి వరకు మన డాగ్ వాక్.
పేరేంటన్నారు?
Saint Bernard males and females రెడీగా ఉండాలి. Next segment Saint Bernard.
So next Candy వచ్చింది మన ముందుకి, ముద్దు ముద్దుగా బుజ్జి బుజ్జిగా. ఏదైనా యాక్టివిటీ చేస్తుందండి క్యాండీ?
క్యాండీకి రెండు క్యాండీస్ ఇవ్వండి.
అలాగే sir.
Husky females, husky females.
గారిని స్టేజ్ మీదకి వచ్చి మా గోదావరి కెనల్ క్లబ్ గురించి ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం మా అందరి తరపు నుంచి కూడా. Please welcome. And అలాగే వారితో పాటు విచ్చేసినటువంటి మన వాసిరెడ్డి బాబీ అన్నని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం మా గోదావరి కెనల్ క్లబ్ తరపు నుంచి కూడా. కమాన్ తాలి.